గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ జాబ్ క్యాలెండర్స్లో ఎందుకు ఆలస్యం అవుతుంది సార్, ప్రిపరేషన్ కొనసాగించాలా లేదా, మేము డైనమోలో ఉన్నాం, సో ఒక వీడియో చేయండి సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు సార్. సో వారి కోసం అనేది ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో ప్రధానంగా ఇక్కడ జాబ్ క్యాలెండర్ ఆలస్యం కారణం ఏంటిదంటే రెండు కారణాలు ఉన్నాయండి. సో ఫస్ట్ కారణం ఏంటిదంటే గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉన్నదో ఆ తీర్పు వచ్చిన తర్వాత పాత నోటిఫికేషన్లు అన్నీ కూడా భర్తీ చేయాలనేసి టీజీపీఎస్సీ భావిస్తుంది. మేజర్గా ఏంటిదంటే గ్రూప్ వన్ సంబంధించినటువంటి తీర్పు, ఈ తీర్పు వచ్చిన తర్వాత గ్రూప్ వన్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్, తర్వాత గ్రూప్ టూ సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్, తర్వాత గ్రూప్ త్రీ సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తారు. ప్రజెంట్గా గ్రూప్ వన్ సంబంధించినటువంటి అన్ని వెరిఫికేషన్స్ అన్నీ అయిపోయినాయి, అపాయింట్మెంట్స్ ఒకటే ఇవ్వాలి. సో గ్రూప్ టూ సంబంధించినటువంటి ఏదైతే సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ లిస్టు, అదేవిధంగా మెడికల్ లిస్ట్ టెస్ట్కి సంబంధించినటువంటి కూడా పిలవడం జరిగింది. ఇకపోతే మనకు గ్రూప్ త్రీ సంబంధించినటువంటి విషయంకి వస్తే ఈ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి ఈ ప్రక్రియ అనేది సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాయిదా వేయడం జరిగింది. మరి గ్రూప్ టూ తర్వాత చేద్దామనేసి ఆగడం జరిగింది కాబట్టి ఈ గ్రూప్ త్రీ కూడా ఈ నెలలో వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు వచ్చినట్లయితే ఈ మొత్తం కూడా పాత నోటిఫికేషన్ అన్నీ కూడా భర్తీ అవుతాయి. ఈ భర్తీ అయిపోయిన తర్వాత మరి కొత్త నోటిఫికేషన్ అనేది ప్రభుత్వం ఇస్తుంది. దాదాపుగా రీసెంట్గా చాలామంది వివిధ నిరుద్యోగులు వివిధ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలను కలిసి చెప్పింది కారణం ఏంటిదంటే జాబ్ క్యాలెండర్ ప్రాసెసింగ్లో ఉన్నది, నలభై వేల ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఇక్కడ మేజర్ కారణం ఏంటిదంటే ప్రభుత్వం ఏం భావిస్తుంది, ఇక్కడ పాత నోటిఫికేషన్లు భర్తీ చేస్తేనే ఇక్కడ కొత్త నోటిఫికేషన్లు ఒక ప్రక్రియ అంటే ఒక ప్రక్రియ ఉంటుంది కదా, అంటే ఒక పద్ధతి ప్రకారం ఇట్లా ఉండాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం భావిస్తుంది. మేము ఉద్యోగాలు ఇవ్వలేము అని చెప్పట్లేదు, ఆల్రెడీ ఉద్యోగాలు ఉన్నాయి, ప్రాసెస్లో ఉన్నాయి. ఈ భర్తీ చేసిన తర్వాత ఈ నోటిఫికేషన్లు వస్తాయి అనేసి చెప్పడం జరుగుతుంది. సో రీసెంట్గా కోదండరామ్ సార్ అయినా సరే, ఇక్కడ డిప్యూటీ సీఎం అయినా సరే, ఇక్కడ సీఎం సార్ అయినా సరే, అటు పోతే చాలామంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీని కలిసి చెప్పేది మాట ఏంటిదంటే ఆల్రెడీ ప్రాసెసింగ్లో ఉద్యోగాలు ఉన్నాయి, ఈ పాత నోటిఫికేషన్లు భర్తీ చేసిన తర్వాతే వస్తాయి అన్న దానిపై ఒకటి. రెండో విషయం ఏంటిదంటే ఇక్కడ స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించినటువంటి ఒక కారణం అండి. యాక్చువల్గా ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ మనకు ఈ నెలలో సెప్టెంబర్ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా కంప్లీట్ చేయాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా సెప్టెంబర్ ఫస్ట్ వారంలో వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ స్థానిక సంస్థలు అయిపోతే ఈ స్థానిక సంస్థలు అయిపోతే మనకు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రక్రియ అనేది వన్ బై వన్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది. ఇక మీకు అక్టోబర్ నవంబర్ నుంచి కూడా ఈ ప్రక్రియ అనేది వరుసగా ఒక వన్ బై వన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుందండి. మీకు దసరా ఆఫ్టర్ దసరా తర్వాత మీరు చాలా గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఈ గుడ్ న్యూస్ ఏంటిదంటే ప్రభుత్వము ఏదైతే ఇప్పుడు వరకు రీషెడ్యూల్ చేయాలనేసి భావిస్తుందో అవన్నీ కూడా వరుస క్రమంలో నోటిఫికేషన్ ఇవ్వాలని చూస్తుంది. ఈ అటు ఏపీపీఎస్సీలో కూడా చూసినామండి. ఏపీపీఎస్సీ వాళ్ళు one by one notification already ప్రక్రియను స్టార్ట్ చేశారు వాళ్ళు ఆల్రెడీ. ఇప్పుడు ఇది వాళ్ళు రీసెంట్గా వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అయినటువంటి వాళ్ళు కూడా కలిసి ప్రభుత్వానికి మాట్లాడితే జాబ్ క్యాలెండర్ సిద్ధంగా ఉన్నది అనేసి చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు టీజీపీఎస్సీలో కూడా జరిగేది ఇదే. ఈ యొక్క స్థానిక సంస్థల కారణంగానే డిలే అయింది. ఈ స్థానిక సంస్థలు అయిపోయిన తర్వాత ఆఫ్టర్ దసరా తర్వాత మీకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఇంకో విషయం ఏంటిదంటే, సార్ మరి ప్రిపరేషన్ కొనసాగించాలా వద్దా అంటే చేయండి, ఖచ్చితంగా చేయండి అండి. సో నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తున్నాయి కదా, మళ్ళీ ఇప్పుడు అవకాశం మిస్ చేసుకుంటే మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు కాబట్టి ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో రీసెంట్గా మీరు లాస్ట్ ఏదైతే గ్రూప్స్లో ఎస్ఐ కానిస్టేబుల్ అయినా సరే, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా సరే, డిఎస్సి అలాంటి ఉద్యోగాలు అయినా సరే కొద్ది మార్క్స్లో పోయి ఉంటారు, జాబ్ మిస్ అయిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మీకు ఒక గోల్డెన్ ఛాన్స్ వచ్చింది, ఈ ఛాన్స్ని మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మీరు సాధించాలి అంటే మీరు నిలబడాల్సిందే. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నిలబడతారో వాళ్ళే విజేతలు అవుతారండి. ఫైన్ లాస్ట్ స్టేజ్ వరకు ఎవరైతే నిలబడతారో వాళ్ళే విజేతలు అవుతారు. యుద్ధం వస్తే మీరు భయపడి వెళ్ళాల్సింటే వాళ్ళు ఓటమి చెందుతారు. అట్లాగే కాంపిటేటివ్ సంబంధించిన జాబ్ వచ్చే ముందు మీరు భయపడి వెళ్తే మీరు ఓటమి చెందక ఏం చేస్తారు? అందుకోసమని ఎంత ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నా ఏమున్నా కూడా మీరు నిలబడి ఉంటే మీరు ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపైనా జాబ్ వర్తిస్తుంది, మీరు అనుకున్న దాన్ని సాధిస్తారండి. ఇది ఈ సంబంధించినటువంటి ఈ రెండు కారణాలు, జాబ్ క్యాలెండర్కు ఆలస్యానికి ఈ రెండు కారణాలు. మీ ప్రిపరేషన్ అనేది కొన్ కొనసాగించండి. ఖచ్చితంగా యథావిధిగా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాలనేసి భావిస్తుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.